హలో వ్యూవర్స్, తెలంగాణ రాష్ట్రంలో 1,00,000 డప్పులు మోగబోతున్నాయి. డప్పు మీ అందరికీ తెలిసిన డప్పు, మీరందరూ విన్న డప్పు, చావు డప్పు, పెళ్లి డప్పు, సంతోషకరమైన సందర్భాల్లో మోగే డప్పు. డప్పు లేనిది మానవ ప్రపంచ పురోగమనం లేదు. డప్పు లేనిది సంగీతము లేదు. డప్పు లేనిది మనిషిలో చైతన్యము లేదు. మానవుడు వేసిన తొట్టతొలి పొలికేక సంగీతమైతే, మాటైతే, ఆ మాటకి ఆ సంగీతానికి దరువు డప్పు. ఈ డప్పు నిర్మాణం చాలా అద్భుతమైన కళాఖండం. ఆ డప్పును తయారు చేయాలంటే ఒక లేతనైన మేక పిల్ల తోలును తీసుకొని దాన్ని జాగ్రత్తగా శుభ్రం చేసి ఆ తోలును ఒక దగ్గర పెట్టుకొని, ఆ తర్వాత దానికన్నా ముందు మాదిగ కులములోనే మాస్టర్లు ఉంటారు, మాస్టరీ అంటారు, మాస్టీన్ అంటారు. ఈ మాట వినగానే మీకు మొగులయ్య గుర్తుకు రావాలి. జాతీయ స్థాయిలో అవార్డు తీసుకున్న మొగులయ్య, 12 మెట్ల కిన్నెర మొగులయ్య. ఆ మొగులయ్య పుట్టిన కులం మాస్టిన్. ఆ కులం వాళ్ళు డప్పును తయారు చేయడానికి పొలికి కట్టెతో జాగ్రత్తగా ఒక కుదురును తయారు చేస్తారు. ఆ చెక్కతో కుదురును తయారు చేసి ఆ కుదురుకు మంచి మేకపిల్ల నుంచి తీసిన ఈ తోలును దానికి అంటించడానికి మధ్యలో ఒక రసాయన క్రియ జరుగుతుంది. మీకు తెలుసు, చింతబిల్లలు అంటే చింతపండు నుంచి వచ్చే విత్తనాలు చింత విత్తనాలు అంటారు. చింతకాయ నుంచి వచ్చే విత్తనాలు. ఆ చింత విత్తనాలు ఇవాళ శరీరంలో విటమిన్ లోపిస్తే ఆ విటమిన్ ఇస్తూ ఉన్నాయి. ఒకప్పుడు గ్రామాల్లో ఎక్కడ పడితే అక్కడ చింత చెట్లున్నాయి, చింతల తోపులున్నాయి. ఆ చింతల తోపుల ద్వారా చింతపండు వచ్చింది. చింతపండు ద్వారా చింతపులుసు చేసుకొని ఎండాకాలం చల్లని హాయిగా అన్నం తిన్నారు. ఆ బిచ్చల్ని, చింత బిచ్చల్ని కాల్చుకొని వాటిని నోట్లో వేసుకొని తింటూ ఉండేవాళ్ళు. కానీ వాళ్ళ విచిత్రం ఏమిటో తెలుసా? ఆ చింత బిచ్చల్ని మీరు అమెజాన్లో ఆర్డర్ పెట్టవచ్చు. కాల్చిన చింత బిచ్చలు విత్తనాలు, అంటే మా ప్రాంతంలో బిచ్చలు అంటారు, ఒక ప్రాంతంలో విత్తనాలు అంటారు. అందుకే అమెజాన్లో ఆర్డర్ పెట్టి తెప్పించుకుంటున్నారు. నేను ఈ మధ్య కాలంలో మా కొలీగ్ ఒక ప్రొఫెసర్ నాకు ఆ చింత విత్తనాన్ని ఇచ్చింది. ఏమిటమ్మా ఇదంటే చింత విత్తనం అని. ఎక్కడ దొరికినాయి మీకు? కాల్చినది అది ఎక్కడ దొరికినాయి అని అంటే అమెజాన్లో ఆర్డర్ పెట్టి తెప్పించాను సార్ అన్నది. ఆశ్చర్యపోయాను.
వాటిని ఉడకబెట్టి వాటి నుంచి తీసిన లైని ఆ మాస్టిని తయారు చేసిన కుదురుకు అంటించి దాని మీద తోలునంటించి దాన్ని బిగ్గరగా తాడుతో కట్టి డప్పును తయారు చేస్తారు. ఇది డప్పును తయారు చేసే ఒక ప్రక్రియ. ఇది మాదిగ వాళ్ళు తయారు చేస్తారు ఈ డప్పును. తోలు డప్పండి, ప్లాస్టిక్ డప్పు కాదు, తోలు డప్పు. ఈ తోలు డప్పును మంటకి కాపి కొడితే అది దాదాపు 20 కిలోమీటర్ల దూరం వినిపిస్తుంది. గ్రామాల్లో ఒక గ్రామంలో డప్పు కొడితే ఒక 20-30 కిలోమీటర్ల దూరంలో, అర్ధరాత్రి పూట డప్పు కొడితే ఇంకా వేగంగా, గాలి ప్రయాణించేంత వేగంగా ఆ ధ్వని గాలి తరంగాల ద్వారా కలుస్తుంది. ఇది డప్పు. ఈ డప్పు మనిషి జీవితంలో, మొట్టమొదటి మనిషి జీవితంలో భాగమైన సంగీత వాద్యం. ఈ డప్పును మాదిగలు వాయిస్తారు. ఇప్పుడు ఎన్ని సంగీత వాయిద్యాలు వచ్చినా డప్పు కొట్టే ఆ పద్ధతే వేరండి. డప్పుకు ఉండే సౌందర్యమే వేరు, దాని ధ్వనికి ఉండే సౌందర్యమే వేరు. అట్లాంటి డప్పును 1000 గొంతులు 1,00,000 డప్పులు అని ఒక కార్యక్రమాన్ని మీరు 15 రోజుల నుంచి వార్తల్లో వింటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. తెలంగాణ సమాజంలో ఉన్న మాదిగ కళాకారులు 1000 గొంతులు పాట పాడుతుంటే 1,00,000 డప్పుల్ని మోగించాలని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక్కసారి ఊహించుకోండి, బహుశా ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలో 1,00,000 డప్పులు ఒకే దగ్గరికి వచ్చి కొట్టిన సందర్భం ఉండకపోవచ్చును. ఫిబ్రవరి 7వ తారీఖున హైదరాబాదులో నెక్లెస్ రోడ్ ట్యాంక్ బండ్ చుట్టూ 1,00,000 డప్పులు మోగబోతున్నాయి. ఎందుకండి 1,00,000 డప్పులు మోగుతున్నాయి? భారతదేశంలో తెలంగాణ ఒక రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ మరో రాష్ట్రం. ఈ దేశంలో చాలా రాష్ట్రాలు ఉన్నాయి. ఒక్కొక్క రాష్ట్రంలో ఎస్సీలకి రిజర్వేషన్ ఒక్కో శాతం ఉన్నది. ఒక చోట 12 ఉన్నది, ఒక చోట 13 ఉన్నది, ఒక చోట 14 ఉన్నది, ఒక చోట 20 ఉన్నది, ఒక చోట 17 ఉన్నది, ఒక చోట 15 ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో 15% ఉన్నది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 15% ఉన్నది. ఈ 15% రిజర్వేషన్ను ఎస్సీ కులాలన్నీ సమానంగా పంచుకోవడం కోసం మాదిగ దండోర ఉద్యమం జరుగుతున్నది. ఈ మాదిగ దండోర ఉద్యమం 30 సంవత్సరాలుగా జరుగుతున్నది. ఈ ఉద్యమానికి మందకృష్ణ మాదిగ నాయకత్వం వహిస్తూ ఉన్నాడు. మందకృష్ణ మాదిగ నాయకత్వంలో జరిగిన ఈ ఉద్యమం 30 ఏళ్ల నుంచి నిర్విరామంగా, విశ్రాంతి లేకుండా, తల వంచకుండా పోరాడుతూనే ఉన్నారు. ఎస్సీ రిజర్వేషన్ 15% ఉన్నదాన్ని ఆయా కులాల జనాభా దామాష ప్రకారం సమానంగా పంచుకోవటం ఒక సామాజిక న్యాయమని పోరాడుతున్నారు. ఆ పోరాటం మొన్న 2024 ఆగస్టు 1వ తారీఖు నాడు సుప్రీంకోర్టు ఒక గొప్ప తీర్పిచ్చింది. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరించుకొని అందరూ సమన్యాయంగా పంచుకోవటం సామాజిక న్యాయము. వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరించాలని సుప్రీంకోర్టు తీర్పిచ్చి రాష్ట్ర ప్రభుత్వాలని ఆదేశించింది. ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చిన ఆదేశాన్ని ప్రభుత్వాలు అమలు చేయటం లేదు. ఎందుకంటే మళ్ళీ అక్కడ ముఖ్యమంత్రులు ఉంటారు, ఆయా రాష్ట్రాలలో మంత్రులు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు. వారి ప్రాబల్యాలు, వారి అవసరాలు, పొలిటికల్ ప్రయోజనాలు ఉంటాయి. వీటి రీత్యా తీర్పు వచ్చి ఇప్పటికీ 5 నెలలు గడుస్తున్నా ఇంకా దాని మీద ఎలాంటి పురోగమనం లేదు. అందుకే తెలంగాణలో ఉన్న మాదిగ కళాకారులందరూ ఫిబ్రవరి 7వ తారీఖు నాడు, ఈ సంవత్సరం 2025 ఫిబ్రవరి 7వ తారీఖు నాడు 1,00,000 డప్పులతో హైదరాబాదును చుట్టుముట్టబోతున్నారు. మీరు కూడా సంకకు డప్పు వేసుకొని వస్తారు కదా తప్పనిసరిగా. ఇవి మాదిగొల్ల డప్పులు, ఇవి మానవ హక్కుల డప్పులు, ఇవి మనుషులు మోగించే డప్పులు. రండి అందరం కలిసి డప్పులతో ఆడుదాం. వేయరా dappula daruveyyara అని ఆడుదాం. Thank you.